అదిగా శ్రీనివాస్ గారు మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్ట్ ఎవరే జర్నలిస్ట్ ఒక ఉందా కలప దీంట్లో ఉన్నారు మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియా ఎక్కడ వచ్చిందండి ఆయన ఎవ్రీ డే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు అట్టగాదు అట్టగా అట్టగా శ్రీనివాసరావు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చూస్తున్నా మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరా అంత కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే మీరు మీరు అమరావతి మహిళలు అండి ఎంత ఎంప్లాయ్ సాక్షి అంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు

మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియా ఇండియాలో ఎక్కడొచ్చిందండి ఆయన డే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాస అట్టగా అట్టగా కాదు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చూతనా అట్ట కాదండి మీ మీ యజమాన్ రాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడే పెళ్లి కట్టుకున్నారు అంటే మీరు మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాస్ గారు అత కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ మీరు ఇట్లా మీరు అమరావతి మహిళలు